హైదరాబాద్ నుండి జోధ్‌పూర్ రైల్వే స్టేషన్కి రెగ్యులర్ ట్రైన్ అందుబాటులోకి వచ్చింది. దీని వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. హైదరాబాదులోని కాచిగూడ రైల్వే స్టేషన్ నుండి జోధ్పూర్లోని భగత్ కి కోఠి రైల్వే స్టేషన్కి ఒక రెగ్యులర్ ట్రైన్ అందుబాటులోకి వచ్చింది. ఈ ట్రైన్ జూలై 20వ తారీఖు నుండి అందుబాటులో ఉంటుంది. ఈ ట్రైన్ను జూలై 19వ తారీఖున కాచిగూడ రైల్వే స్టేషన్లో ప్రారంభించారు. Train number 17605 Kacheguda Bhagat ki Kothi train కాచిగూడలో రాత్రి 11:50 బయలుదేరి రెండవ రోజు రాత్రి 8 గంటలకు భగత్ కి కోఠి రైల్వే స్టేషన్కి చేరుకుంటుంది. అలాగే రిటర్న్ జర్నీలో train number 17606 Bhagat ki Kothi Kacheguda train Bhagat ki Kothi railway స్టేషన్లో రాత్రి 10:30 బయలుదేరి రెండవ రోజు సాయంత్రం 3:40 కాచిగూడ చేరుకుంటుంది. ఈ ట్రైన్ తెలుగు రాష్ట్రాల్లో కాచిగూడ తర్వాత నిజామాబాద్లో మాత్రమే ఆగుతుంది. మిగతా అన్ని స్టేషన్లు వేరే రాష్ట్రాల్లో ఉన్నాయి. అలాగే ఈ ట్రైన్లో సెకండ్ ఏసీ కోచ్లు, థర్డ్ ఏసీ కోచ్లు, స్లీపర్ కోచ్లు, జనరల్ బోగీలు, అలాగే ఎస్ఎల్ఆర్ కోచ్లు ఉన్నాయి. ఈ ట్రైన్ మొత్తం ఎల్హెచ్బి కోచెస్తో రన్ అవుతుంది. ఈ ట్రైన్కి సంబంధించిన మీ అభిప్రాయాలను కమెంట్స్ ద్వారా తెలియజేయండి.